Hi friends, welcome back to my YouTube channel. I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. నేను ఖత్తర్లో ఉన్నాను. గల్ఫ్ దేశాల్లో రంజాన్ ఎలా జరుగుతుంది ఏంటి అనేది కూడా నేను వీడియో తీసి మన యూట్యూబ్ ఛానల్ అయితే పోస్ట్ చేస్తున్నాను. ఈ రోజు రంజాన్ నెలలో పదవ రోజు. గడిచిన తొమ్మిది రోజులు కూడా చాలా బాగా గడిచినాయి. అవన్నీ కూడా వీడియో తీసి మన యూట్యూబ్ ఛానల్ అయితే పోస్ట్ చేశాను. ప్లేలిస్ట్లు అయితే ఉన్నాయి. ఇన్కేస్ ఎవరైనా కనుక ఆ వీడియోలు మిస్ అయితే కనుక ఫస్ట్ అయితే ఆ వీడియోని చూడండి, ఆ తర్వాత ఇది కంటిన్యూ వీడియో. కొత్తగా ఎవరన్నా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఈ రంజాన్ ముప్పై రోజులు కూడా వీడియో తీసి మన యూట్యూబ్ ఛానల్ అయితే పోస్ట్ చేయాలనుకుంటున్నాను. దానికి మీరు సపోర్ట్ ఇస్తే కనుక నేను కంపల్సరీ చేస్తాను. ఈ సామానాలు ఇవి నేను ఇచ్చిన సామాను. కొన్ని కొన్ని ఇళ్లల్లోనూ ఇలాగ సామానం పట్టుకెళ్ళి తీసుకొచ్చినందుకు డబ్బులు ఇస్తూ ఉంటారు అన్నమాట. కూడా రంజాన్ అనే కాదు, ఏ టైంలో అయినా సరే ఇస్తారు. నాకు ఈ పది రోజుల్లోనూ ట్వంటీ రియాలు వచ్చినాయి అంతే. నిన్న వర్షం పడ్డదే, ఇంక ఈ రోజు ఎండ ఎరగదీసేస్తుంది. ఇంకా ఇప్పుడు టైం అయితే నాలుగు గంటల పదిహేను నిమిషాలు అయితే అయ్యింది. ఈ రోజు ఏంటో మరి ఇక్కడ ఎవరో లేరు. గిరిప్రకాష్ గారు కామెంట్లు అడుగుతున్నారు, రంజాన్ మంత్లోనూ డే మొత్తంలో మీరు తినరా అనేసి అంటున్నారు అన్నమాట. ఎర్లీ మార్నింగ్ నాలుగు కల్లా స్టార్ట్ అవుతుంది అన్న ఉపవాసం అనేది. మళ్ళీ సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకైతే అజాన్ వేస్తారు, అప్పుడు భోజనం చేస్తారు అనమాట. అజీజియా ఏరియాలోను మొత్తం ఇవన్నీ కూడా రెస్టారెంట్లే. సమోసాలు తీసుకురావాల్సిన టైం అయితే ఆసన్నమైంది. మేడం గారు ముప్పై రియాలు ఇచ్చి ఓన్లీ ముప్పై రియాలు కూడా వెజ్ సమోసా తీసుకురమ్మన్నారు. బహుశా భోజనాలు ఈ రోజు ఎవరికి ఎవరేమో మరి. వంకాయ బజ్జీ, ఆలు బోండా, చికెన్ రోలు, ఎగ్ సమోసా, మిరపకాయ bajji, veg samosa, cheese samosa, chicken samosa, Punjabi samosa, bread, శనగలు, పకోడీ. రాణిగారు అడుగుతున్నారు, మీరు మార్నింగ్ ఏ టైంకి లేస్తారు ఏంటని, మీ మేడం వాళ్ళకంటే ముందే లేచిపోయి వర్క్ అయి స్టార్ట్ చేస్తారా అనేసి అడుగుతున్నారు. అవునండి, నేనైతే ఫైవ్ థర్టీ లేస్తాను. ఫైవ్ థర్టీ లేచి కార్లో అవి క్లీన్ చేసుకోవడం, ఫ్రెష్ అప్ అవ్వడం, మళ్ళీ మార్నింగ్ సిక్స్ థర్టీ కల్లా మేడం వాళ్ళు అయితే ఆఫీస్కి అయితే బయలుదేరుతారు. అలాగే ఇంట్లో పని మనుషులు కూడా అంతేనండి, వాళ్ళు నాకంటే ముందుగానే లేస్తారు. ఎందుకంటే వాళ్ళు చాయ్ కావాలి కాయాలి కదా, మేడం వాళ్ళు ఆఫీస్కి వెళ్తారు కాబట్టి చాయ్ కావాలి కాయాలి. మీ మేడం గారికి హిందీ అర్థమవుతుందని అడుగుతున్నారు. మా మేడం గారికి హిందీ అర్థం కాదండి, ఓన్లీ అరబీ, ఇంగ్లీషు. స్టార్టింగ్లో మీరు వచ్చినప్పుడు రోడ్స్ అయ్యి ఏమైనా కన్ఫ్యూజ్ అయ్యారా ఏంటని అన్నారు. అవునండి, స్టార్టింగ్లో వచ్చినప్పుడు నేను రోడ్స్ కన్ఫ్యూజ్ అయ్యాను. ఒకసారి మేడం గారు ఎక్కడికో తీసుకెళ్ళి నన్ను, సరే నువ్వు ఇంటి దగ్గరికి వెళ్ళిపో, నేను మా ఫ్రెండ్ బండిలో వస్తానంటే నేను ఎలా మిస్ అయిపోయాను మిస్ అయిపోయాను చిన్న చిన్న సందుల్లోంచి ఎటు వెళ్ళిపోయాను, వక్ర సైడ్ వెళ్ళిపోయాను. అప్పుడు నాకు అసలు ఏం అర్థం కాలేదు. నాకు మైండ్లో మాత్రం ఒకటే ఉండేది. అలా మిస్ అయినప్పుడు నేను బండ గుర్తు ఒకటే పెట్టుకున్నానండి. ఇక్కడ వెలాజ టవర్ ఉంటుంది, వెలాజ టవర్ బాగా హైట్ ఉండి లైటింగ్ అయి ఉంటాయి అన్నమాట. అప్పుడు నేను మిస్ అయిపోయిన తర్వాత అప్పుడు ఏం చేశానంటే కొంచెం బండి ఆఫ్ చేసి నేను బయటికి దిగిపోయి మొత్తం సరౌండింగ్ మొత్తం చూశాను అన్నమాట. అక్కడ జనం కూడా ఎవరు లేరు. సరౌండింగ్ మొత్తం చూశాను. అక్కడెక్కడో విలాజ టవర్ లైటింగ్ అయితే వెలుగుతుంది. అప్పుడు అనిపించింది అన్నట్టు, ఓకే మనం ఈ ఈ వేలో వెళ్ళాలి, ఎలా వెళ్ళాలని. అసలే మనం ఎటు రావాలని కన్ఫ్యూజన్లో ఉంటే వీళ్ళు ఫోన్ చేసి నువ్వు ఎక్కడున్నావు ఎక్కడున్నావు అని అడిగేవారు ప్రతి ఐదు నిమిషాలకు ఒకసారి.
కొంచెం ఒకసారి అయితే నేను కన్ఫ్యూజ్ అయ్యానండి, ఆ తర్వాత ఇంకేం లేదు, ఇంకా అలాంటిది ఏం లేదు. మొన్న ఇంకొక అన్నయ్య అయితే కామెంట్ పెట్టారు, అన్నయ్య మీ జీతం ఎంత అని. నా జీతం రెండు వేలు రియాలు అన్నయ్య, మన ఇంటి దగ్గర నలభై రెండు వేల రూపాయలు. ఇంకొక అన్నయ్య అయితే వీసా చూడమంటున్నారు. అన్నయ్య నేను వీసాలు అయితే చూడలేను అన్నయ్య, సారీ మీరు ఏమనుకోవద్దు, వీసాలు అయితే నేను చూడలేను అన్నయ్య. సమోసాలు తీసుకుని ఇంకా మేడం గారి దగ్గరికి వెళ్ళిపోవడమే. ఇక్కడ ఏ సందులోకి వెళ్ళినా కార్లు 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 అలా రోడ్ల మీద ఎక్కించేసారు చూడండి. ఇక్కడ మనిషికి ఒక కారు కాడికి అయితే ఉంటుందండి. మన ఇంటి దగ్గర సైకిళ్ళు, టూ వీలర్ బైకులు ఎలాగో ఇక్కడ కార్లు అలాగనమాట. చూడండి ఎన్ని కార్లు ఉన్నాయి. ఇది ఒక్క సందులోనే ఇలా ఉన్నాయంటే ఆ పక్క సందులో నిన్న ఉంటాయండి. ఇక్కడ ఎక్కువ కార్లే. ఈరోజు మేడం గారు వాళ్ళ చుట్టాలకి ఏమి ఇస్తున్నారు చూడండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు. ఇది ఒక ఫ్యామిలీకి మాత్రమే ఇస్తున్నారు. ఈ రోజు ఎక్కువగా లేవనుకుంటా వంటలో. ఈ భోజనాలు అవి ఇక్కడే అండి, ఈ లోకల్లోనే ఇచ్చేది. మేడం గారు ఈ రోజు డ్రైవర్లకి ఏమి ఇచ్చారో ఏంటో చూద్దాం భోజనం. మేడం గారు అయితే డ్రైవర్లకి ఇచ్చారండి కుబూస్, mutton curry, white rice, ఖర్జూర్, sandwich, samosa, tango, సమోసాకి చట్నీ, చాయ్ హలీం. ఈ రోజు అయితే ఒక ఇంటికే ఇచ్చామండి భోజనం. మరి ఏంటో మరి ఏమైంది ఏంటో అంటే ఇంకా ఇరవై రోజులు ఉంది కదా, ఇరవై రోజుల్లో చూడాలి ఇంకేమైనా పంచి పెడతారేమో మరి. ఈ రోజు అంటే చాలా టైర్డ్గా అనిపిస్తుంది, ఎందుకంటే రాత్రి ప్రాపర్గా అయితే స్లీప్ లేదనమాట. మళ్ళీ రాత్రి ఎడిటింగ్ కూడా చేశాను, అయిపోయిన తర్వాత ఇంచుమించిన పడుకునేటప్పటికే నైట్ రెండున్నర అయితే అయ్యింది. చాలా టైర్డ్గా ఉన్నాను, ఎందుకో తలప తిరుగుతున్నట్టుగా ఉంది.
الله أكبر الله أكبر الله أكبر الله أكبر. أشهد أن لا إله إلا الله، أشهد أن لا إله إلا الله، أشهد أن محمدا رسول الله، أشهد أن محمدا رسول الله. حي على الصلاة، حي على الصلاة، حي على الفلاح، حي على الفلاح.
الله أكبر، الله أكبر، لا إله إلا الله.
వా, ఎన్ని రోజుల తర్వాత ఎలక్స్ పికప్ నా చేతికి వచ్చింది. క్యూ ఓపెన్ అవుతుంది. అది ఇదండి ఈ రోజు వీడియో. I hope ఈ వీడియో మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజుతోటి పది రోజులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. పది రోజులు కూడా వీడియో తీసి మన యూట్యూబ్ ఛానల్ అయితే పోస్ట్ చేశాను. ఇన్కేస్ ఎవరైనా కనుక ఆ వీడియోని ఎవరైనా మిస్ అయితే కనుక ఒకసారి ప్లేలిస్ట్లో ఉన్నాయి చూడండి. నచ్చితేనే లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు పదకొండో రోజు అండి. రేపటి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. ఇట్లు మీ చిరంజీవి. జై హింద్.